Welcome to Maitri news, ప్రతిక్షణం ప్రజల కోసం. విశాఖ జిల్లా పెందుర్తి నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు వేగి దివాకర్ 51వ జన్మదిన వేడుకలు దివాకర్ నివాసంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులు మధ్య ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా దివాకర్ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టడం జరిగింది. ఈ సందర్భంగా దివాకర్ మాట్లాడుతూ తన జన్మదిన వేడుకలు కాంగ్రెస్ పార్టీ నాయకులు, శ్రేణులతో జరుపుకోవడం తనకు ఎంతో ఆనందాన్ని ఇచ్చిందని తెలియజేశారు. భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి పార్టీ పురోభివృద్ధికి నిరంతరం కృషి చేస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో విశాఖ నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గొంప గోవిందరావు, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆడారి రమేష్ నాయుడు, షేక్ షఫీ, ముక్కారావు నాయుడు, లక్ష్మోజీ, మాజీ గౌరీ సేవా సంఘం అధ్యక్షుడు ఆళ్లరాము, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Many many happy returns of the day.
Thank you, thank you తమ్ముడు, thank you.
ఈరోజు 50వ సంవత్సర పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పడానికి వచ్చినటువంటి మిత్రులందరికీ, నా కుటుంబ సభ్యులకు, కాంగ్రెస్ పార్టీ పెందుర్తి నియోజకవర్గ నాయకులందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నా మీద ఉన్న నమ్మకంతో అనకాపల్లి మీడియా ఇన్ఛార్జ్ కింద నన్ను నియమించినటువంటి పార్టీ అధినాయకత్వానికి, ముఖ్యంగా మా యొక్క ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారికి, రుద్రరాజు గారికి, సిడబ్ల్యూ సభ్యులు రుద్రరాజు గారికి, సిడబ్ల్యూ సభ్యులు రఘువీర్ రెడ్డి గారికి, సిడబ్ల్యూ సభ్యులు రాజ్యసభ సభ్యులు కేవీపీ రామచంద్రరావు గారికి, వర్కింగ్ ప్రెసిడెంట్ రాకేష్ రెడ్డి గారికి, బొడ్డు శ్రీను గారు మన విశాఖపట్నం అనకాపల్లి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ బొడ్డు శ్రీను గారికి, మా మీడియా వ్యవహారాల ఇన్ఛార్జ్ తులసిరెడ్డి గారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ, మీరు అప్పచెప్పిన బాధ్యతల్ని తప్పకుండా కాంగ్రెస్ పార్టీ టికెట్లు ఎవరికి ఇచ్చినా కానీ అందరూ ఆ విజయానికి సహకారం వచ్చేటట్టుగా ప్రయత్నం చేస్తానని, కష్టపడి పనిచేస్తానని సందర్భంగా తెలియజేస్తాను. కాంగ్రెస్ పార్టీ అప్లికేషన్స్ ఎంపీకి ఎమ్మెల్యేకి కలిపి దాదాపు 1400 పైచీలకు అప్లికేషన్స్ పెట్టున్నారు. వైఎస్ షర్మిలారెడ్డి గారు అలాగే మిగతా ఏదైతే స్క్రీనింగ్ కమిటీ వీళ్ళందరూ కూడా అభ్యర్థుల మీద పూర్తిగా ఎక్సర్సైజ్ చేస్తున్నారు. తప్పకుండా ఎవరో ఒక క్యాండిడేట్ని, మంచి క్యాండిడేట్ని ప్రతి కాన్స్టిట్యున్సీకి ఇవ్వాలనే తపనతోనే, ఎంపీ క్యాండిడేట్లకి, ఎమ్మెల్యే క్యాండిడేట్కి ఇవ్వాలనే తపనతో వాళ్ళు వర్క్ చేస్తున్నారు. బహుశా ఈ మంత్ ఎండింగ్లో కానీ ఫస్ట్ వీక్లో కానీ క్యాండిడేట్లు అనౌన్స్ చేయొచ్చు. అందులో నేను ఉండొచ్చు, మా తమ్ముడు ఉండొచ్చు, లేకపోతే మా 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 సఫీ ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు. ఎందుకంటే అప్లికేషన్ అప్లై చేసిన వాళ్ళందరిలోనే వాళ్ళని ఎంక్వైరీ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మిగతా పార్టీల్లాగా డబ్బులు ఉన్నాయా, డబ్బులు లేవా, లేకపోతే వీడు చేయగలరా చేయగలరా అని కొన్ని కొన్ని కాన్సెప్ట్ల మీద వాళ్ళు పరిశీలన చేసి టికెట్లు ఇవ్వడం. నా వరకు నేనైతే టికెట్ వస్తుందని పెందుర్తికి ఎమ్మెల్యే అయితే పోటీ చేస్తానని చెప్పడం జరిగింది. పెందుర్తికి కలిస్తే తప్పకుండా నాకు అవకాశం వస్తే అందరినీ కలుపుతూ ముందుకెళ్తాను. సభ ప్రచారంలోని ఉన్నాయి. విశాఖపట్నానికి మళ్ళీ రాహుల్ గాంధీ గారు వచ్చే అవకాశం ఉంది. అలాగే పెద్ద నాయకులు ప్రియాంక గాంధీ గారు, ఖార్గే గారు వీళ్ళందరూ కూడా రాష్ట్రం మొత్తం మీద వచ్చే అవకాశం ఉంది. విశాఖపట్నానికి కూడా వచ్చే అవకాశం ఉంది. దాని రాజీవ్ గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు వచ్చే అవకాశం ఉంటే ఉన్నారు. షర్మిల గారు కంపల్సరీ ప్రతి నియోజకవర్గంలోని బస్సు యాత్ర ఆవిడ వస్తుంది. ముందే చెప్తున్నారు, అఫీషియల్ గా అనౌన్స్ చేయవలసి ఉంటుంది. ప్రతి కాన్స్టిట్యున్సీ కూడా బస్సు యాత్రలోనే ఆవిడ క్యాన్వసింగ్ చేస్తారు. 100% నేను ఈ ఒక్క విశాఖపట్నం గురించి నేను మాట్లాడటం లేదండి. రాష్ట్రం మొత్తం మీద ఎలా లేదన్నా 35 నుంచి 40 సీట్ల మీద కాంగ్రెస్ పార్టీ గట్టిగా కాన్సన్ట్రేషన్ చేస్తుంది. కంపల్సరీ 25కి తగ్గకుండా అయితే మాత్రం వస్తాయి. ప్రభుత్వం ఏర్పాటులోనే ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ సంవత్సరం ఈ టర్మ్ అడిగే గొంతుకు అవుతుంది. వచ్చే టర్మ్కి గవర్నమెంట్ ఫామ్ చేసే పొజిషన్లోనే ఉంటుంది అని నేనైతే విశ్వసిస్తున్నాను.
Yeah.